యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో. యేసయ్యతో స్నేహం ఎంతో.
Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునగాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని అభిలాషిస్తున్నా. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 32వ వచనాన్ని మన ధ్యానార్థమైన వాక్యంగా చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 32వ వచనం. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను అని పరిశుద్ధుడైన పౌలు గారు ఈ వాక్య భాగంలో మాట్లాడుతూ ఉన్నారు. గ్రంథంలో 13 విధమైన మర్మములు, మిస్టరీస్ వ్రాయబడ్డాయి. అందులో ఒక మర్మము, ఇది సంఘానికి యేసు ప్రభు వారికి చెందినటువంటి మర్మం. అందుకొరకే ఆ పై వాక్యం నుండి మనం చదివితే భార్యాభర్తలను గురించి వ్రాస్తూ ఫైనల్గా అంటాడు, అయితే నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి వ్రాయుచున్నాను అంటున్నాడు. అంటే ఈ వాక్య భాగాన్ని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, అక్షరార్థమైన భార్యాభర్తలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అలాగే ఆత్మ సంబంధంగా యేసుక్రీస్తు వధువైన సంఘం వారు ఆ విధంగా జీవించాలి అనేది దీని యొక్క అర్థమై ఉంటుంది. అంటే ఇప్పుడు అక్షరార్థమైన భర్తకు ఉండవలసిన అర్హతలేంటి, అక్షరార్థమైన భార్యకు ఉండవలసిన అర్హతలేంటి? వారి ఇరువురి మైండ్ సెట్ అయినప్పుడే వారి దాంపత్య జీవితము ముందుకు కొనసాగుతూ ఉంది.
అలాగే సంఘము యేసు ప్రభువుతో ఉండాలి అంటే సంఘముకు ఉండవలసిన అర్హతలు ఒక్కొక్కటిగా మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా యేసు క్రీస్తులో ఉన్న దివ్యమైన స్వభావం ఏంటంటే ఆయన విధేయత కలిగినటువంటి వాడు. ఈ లోకములో జీవించిన దినాల్లో తండ్రికి లోబడిన అనుభవాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆయనకు భూమి మీద సర్వాధికారం ఇవ్వబడినప్పటికీ ఏ రోజు కూడా యేసయ్య సొంత బలనో లేకపోతే సొంత ఆలోచనలను అనుసరించలేదు. తండ్రి యొక్క చిత్తాన్ని మాత్రమే యేసయ్య చేశాడు. అందువలన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, యేసు ప్రభువారు ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడంటే సిలువ మరణం పొందునంతగా. మనం ఒకసారి ఆలోచిస్తే యేసు ప్రభువారికి ఈ భూమి మీద సర్వాధికారం ఇవ్వబడ్డది. ఒక సాధారణమైన వ్యక్తి కొరకు యేసయ్య కన్నీరు కార్చాడు. కానీ వెంటనే లే అని చెప్పే అధికారం ఉంది. కానీ ఆత్మలో మూలుగుతూ కన్నీరు కారుస్తూ తండ్రి యొక్క సమయం కొరకు కనిపెట్టినట్లు మనం చదువుతున్నాం. మరొక సందర్భంలో కూడా చూస్తే కానా అను ఊరిలో జరుగుతున్న వివాహంలో మరియమ్మ అంటుంది, అయ్యా త్వరగా అద్భుతమును కనపరచమన్నప్పుడు యేసయ్య అంటున్నాడు, నా సమయం ఇంకా రాలేదు అంటున్నాడు. సిలువలో ఉన్నప్పుడు కూడా వారు ఆయన చిత్రహింసలు చేస్తున్నప్పుడు ఆ సుత్తి తీసుకొని మేకులతో అలా కొడుతున్నప్పుడు నీ చేయాల ఆగిపోవును కాకంటే ఆగిపోతుంది. అంటే ఆయనకు అధికారం ఉన్నది. కానీ తండ్రి యొక్క చిత్తాన్ని తన శరీరములో నెరవేర్చబడు నిమిత్తం సిలువ మరణం పొందేంత వరకు కూడా ఆయన ఏం చేశాడు? విధేయతను చూపాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఆయన ఎంత విధేయత చూపాడో ఇక్కడ కూడా మనం చదువుతూ ఉన్నాం. మరొక వచనాన్ని కూడా మీరు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనంలో 22వ వచనంలో చూస్తే ఇక్కడ కూడా క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉన్నలాగున పురుషుడు తన భార్యకు శిరస్సు అయి ఉన్నాడు అని చెబుతూ, క్రీస్తు ప్రభువారు ఏ విధంగా తండ్రికి లోబడ్డాడో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. సో సంఘమైన మనం అందరం కూడా దేవునికి లోబడాలి. యేసు ప్రభు తండ్రికి లోబడ్డాడు. అదే సమయంలో సంఘమైన మనము దేవుడికి మనం లోబడాలి. ఓ సందర్భంలో రాయబడ్డది, దేవుడికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి అంటాడు ప్రభు. హెబ్రీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఇజ్రాయేల్ ప్రజలను గూర్చి వ్రాయబడింది. వారి యొక్క అవిధేయత వలన శ్రేష్టమైన దేశాన్ని వారు స్వాధీనపరచుకోలేకపోయారు. పాలు తేనెలు ప్రవహించే దేశమని, అక్కడ కట్టని ఇల్లు, నాటని తోటలు వారు స్వాధీనపరచుకోవాలి. కానీ ఎందుకు వారు స్వాధీనపరచుకోలేదు అంటే దానికి గల కారణం వారిలో ఉన్న అవిధేయత. సో సంఘమైన మన జీవితంలో అవిధేయత అనేది ఉండకూడదు. యేసయ్య తండ్రికి ఎలాగైతే విధేయుడుగా ఉన్నాడో సంఘమైన మనము దేవునికి విధేయులుగా ఉండాలి. ఇది మొదటి అంశం. రెండోదిగా చూసినట్లయితే యేసయ్య సంఘాన్ని ప్రేమించాడు. చూడండి, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, యేసయ్య ఏం చేస్తున్నాడు? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అదే మాట 25వ వచనంలో కూడా రాయబడ్డది. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అంటే యేసయ్య సంఘాన్ని ప్రేమిస్తున్నాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం, ఆయన మనలను ప్రేమించి. అదే మాట యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడ్డది. అంటే యేసయ్య ప్రేమ కలిగిన వాడు.
ఆ ప్రేమను గురించి మనం ధ్యానించాలంటే చాలా లోతైన విషయాలు ఉంటాయి. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే శత్రువుని చూసి కూడా స్నేహితుడా అని పిలుస్తాడు. మనం ఒక వ్యక్తి మీద పగబెట్టుకున్నాం అనుకోండి, మన ప్రాణం పోయినా సరే వారిని మాత్రం క్షమించడానికి మనం ఇష్టపడం. కానీ మనకు దేవుని యొక్క ప్రేమ అనేది మనలో ఉండాలి. అందుకే యేసయ్య సంఘమును ప్రేమించి, సంఘం అనగా నీవు నేను మనందరము సంఘం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకు? నీవు రాబో నిత్యములో ప్రభువుతో ఉండాలి, రాబోతున్న ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలి. అందుకొరకే ఆయన నిన్ను ప్రేమించాడు. నీవు పొందవలసిన శిక్షను ఆయన వహించాడు. ఆయన ద్వారా నువ్వు నిత్య జీవం పొందాలి, నిత్య నిత్యం నువ్వు ప్రభువుతో ఉండాలి. అందుకొరకే ఆయన ప్రేమ మనల్ని వెదుకుతూ వచ్చింది. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక సంఘమైన మనం ఏం చేయాలంటే ఆయనను మాత్రమే ప్రేమించాలి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో రాయబడ్డది, నీ దేవుడైన నీ ప్రభును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ బలముతో ఆయన సేవించవలన రాయబడ్డది. ఇదే మాట సువార్తలో కూడా రాయబడ్డది. కనుక మనము ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక సంఘమైన మనం కూడా ఆయనను ప్రేమించాలి, ఆయన మనం ఘనపరచాలి, ఆయన మనం స్తుతించాలి, ఆయన నామాన్ని మనం మహిమపరచాలి. ఎందుకంటే ఆయన ద్వారా మనము ఎన్నో దైవికమైన ఆశీర్వాదాల్ని పొందబోచు ఉన్నాం. కనుక రెండో మాట, ఆయనను మనం ప్రేమించాలి. నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనంలో ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారి మీదంట 1000 తరాల వరకు ఆయన దయ, ఆయన కనికరం నిలిచి ఉంటుంది అని రాయబడ్డది. అదే మాట ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 10వ వచనంలో కూడా రాయబడ్డది. మూడోదిగా చూసినట్లయితే యేసయ్యలో శాంత గుణం ఉంది, తగ్గింపు ఉన్నది.
మన జీవితంలో కూడా ఈ అనుభవాలు కలిగి ఉండాలి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ యేసయ్య అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటున్నాడు. మరి మన జీవితంలో కూడా ఇలాంటి స్వభావం కావాలి, సాత్వికమైన మనసు. మోషేను గురించి మనం చూసినట్లయితే భూమి మీద ఉన్న వారందరిలో మోషే సాత్వికుడు అని రాయబడ్డది. మనం కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయనలో ఉన్న దివ్యమైన స్వభావాలు మనలో ఉండాలి. ఆయనలో ఉన్న శాంతము, ఆయనలో ఉన్న తగ్గింపు అనేది మనలో ఉండాలి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 4వ అధ్యాయము 5వ వచనంలో రాయబడ్డది, ఆయన యొక్క తగ్గింపు మనలో ఉండాలి. అందుకే మీ సహనమును సకల జనులకు తెలియనీడి. ఒక తల్లిగారికి రోజు ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకోకపోతే ఆమెకు మనశ్శాంతి ఉండదంట. ఆమె నోరుకు భయపడి కొంతమంది ఆ రూట్లో రావడమే మానేస్తారు. కానీ ఆదివారం వస్తే మాత్రం చక్కగా దేవుని సన్నిధికి వస్తుంది. కానీ ఆమెలో ఈ శాంత గుణం అనేది ఉండేది కాదు. ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత వెతికినా గొడవలు అనేది దొరకలేదంట. అప్పుడు ఏం చేసిందంటే ఒక పెనం పట్టుకొని కొన్ని పుల్లలు తీసుకొని బీచ్కి వెళ్ళిందంట. బీచ్కి వెళ్ళి పొయ్యి తయారు చేసుకొని పెనం దాని మీద పెట్టి కింద మంట పెడుతూ కొంచెం ఇసుక పోసి వేపుతుందంట. ఈ లోపల ఆ ఏరియాలో ఎవరో ఒకరిద్దరు వెళ్ళి, తల్లి ఏమ్మా ఇసుకని ఎందుకు వేపుతున్నావు తల్లి అన్నాడంట. అంతే, ఇక నా ఇష్టం, నువ్వెవరా నన్ను అడగడానికి, వాడిని తిట్టి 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 వదిలేసిందట. అంటే చూడండి, కొంతమంది మందిరానికి వస్తారు, వాక్యాన్ని వింటారు, కానీ అది జీవితంలో ఈ తగ్గింపు అనేది ఉండదు, ఈ సాత్వికం అనేది అస్సలు కనిపించదు. మరి నువ్వు ఎలాగో సింహాసనంలో ప్రభుతో ఉంటావు, ప్రభువుతో నువ్వు ఏ విధంగా మధ్యాకాశంలో కనిపిస్తావు?
అందుకే ఆయన సాత్వికము గలవాడు, శాంత గుణం ఉంది ఆయనలో, ఆయనలో తగ్గింపు ఉంది. కనుక మన జీవితంలో కూడా, సంఘం అనే మన జీవితంలో కూడా ఈ సాత్వికం అనేది ఉండాలి. ఈ యొక్క తగ్గింపు అనేది మనకు అవసరం. నాలుగోదిగా చూసినట్లయితే ఆయన నోరు తెరవలేదు అని రాయబడ్డారు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనంలో ఆయన నోరు తెరవలేదు. అంటే ఎందుకు నోరు తెరవలేదు అంటే ఆయనకు తెలుసు, నోరు తెరిసినా అక్కడ న్యాయము దొరకదు అని ఆయనకు తెలుసు. మనం కూడా కొన్నిసార్లు నోరు తెరుస్తాం, కానీ న్యాయం అనేది కొన్నిసార్లు మనకు దొరకదు. అందుకే మత్తయి సువార్త 26వ అధ్యాయము 62, 63 వచనంలో ఆయన ఎంతో పలకరించినా ఆయన మౌనంగా ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో కొన్నిసార్లు పోరాటములు, శోధనలు, కష్టములు, నిందలు, అవమానములు, అటువంటి మార్గాలు మనం వెళ్ళినప్పుడు మన నోరు తెరవకూడదు. ఎందుకంటే యేసే వెళ్ళిన మార్గంలో మనం వెళ్తున్నాం. యేసే వెళ్ళిన మార్గము నిందలతో కూడింది, అవమానంతో కూడింది, శ్రమలతో కూడింది, కష్టాలతో కూడింది. అది ఇరుకైన మార్గం అని రాయబడ్డది. కనుక యేసయ్య ఒక వదకు తేబడిన గొర్రె బొచ్చు కత్తిరించు వాని దగ్గర ఎలాగైతే మౌనంగా ఉంటుందో అలాగే యేసయ్య మౌనంగా ఉన్నాడు. కనుక సంఘమైన మనం కూడా ఏం చేయాలి? మనం కూడా నోరు తెరవకూడదంట. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో మనం కూడా ఏం చేయాలి? మౌనంగా ఉండాలి, నోరు తెరవకూడదు. మా పాస్టర్ గారు అంటూ ఉంటాడు, జ్ఞానం అంటే ఏంటి? మౌనంగా ఉండడమే జ్ఞానము అంటాడు ఆయన. మౌనంగా ఉండడమే జ్ఞానం. ఐదోదిగా చూసినట్లయితే ఆయన శ్రమ నొందిన వాడిగా మార్చబడ్డాడు. యేసు ప్రభు ఈ లోకంలో జీవించిన దినాల్లో ఆయన శ్రమలను ఎన్నుకున్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తే ఆయన శ్రమ నొందినవాడు. కనుక మనం కూడా ఏం చేయాలి? శ్రమల మార్గంలో మనం నడవాలి.
మన జీవితంలో శ్రమలు వస్తున్నాయంటే దేవుడు మళ్ళీ ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఫలించిన వృక్షానికే రాతి దెబ్బలు. నీ ఆత్మీయ జీవితంలో నీకు చాలా పోరాటాలు, శోధనలు, కష్టాలు వస్తున్నాయంటే ప్రభువు చేత నువ్వు ప్రేమించబడుతున్నావు. నీకు ఏ శోధన రాలేదు, హ్యాపీగా ఉన్నావు అంటే ప్రభు నిన్ను ప్రేమించట్లేదని నువ్వు గ్రహించాలి. అందుకొరకే యేసయ్య శ్రమ నొందాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో క్రీస్తు మీ కొరకు బాధపడ్డాడంట, మన కొరకు. ఎందుకు? మనం ఆయన అడుగుజాల్లో నడవాలి. మరి యేసయ్య నడిచిన మార్గం ఎలాంటిది? ఎన్నో కష్టాలు. ఆయన సేవ ఆకలితో ప్రారంభించాడంట. 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. ఆయన ముగింపు చూడండి, దాహం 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 అంటూ కన్ను మూసాడు. కనుక మనం కూడా శ్రమల మార్గంలో నడవాలి. సంఘమని మనము అనేక శ్రమలు అనుభవించాలంట. మొదటి పేతురు 4వ అధ్యాయం 16 వచనంలో మనం చూసినట్లయితే అనేక శ్రమలు. అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 22వ వచనం, శిష్యుల మనస్సును దృఢపరిచాడు. అనేక శ్రమలు పొందుతూ మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలంట. అందుకే శ్రమల మార్గంలో మనం నడవాలి. కనుక ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుబడిన ఈ వాక్య భాగంలో పౌలు భక్తుడు అంటే ఈ మర్మం గొప్పది. ఆ పై వాక్యం అంతా కూడా భార్య భర్తలకు సంబంధించిన విషయాన్ని రాస్తున్నాడు. పురుషుడు ఎలాగ ఉండాలి, స్త్రీ ఎలాగ ఉండాలి, ఈ మాటలు మనం ఎక్కువ పెళ్ళిళ్ళలో వింటుంటాం. అన్నీ చెప్పిన తర్వాత 32వ వచనంకి వచ్చేసరికి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:32కి వచ్చేసరికి, అయితే ఈ మర్మము గొప్పది, ఇది నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుతున్నాను అంటున్నాడు. కనుక ఈ మర్మము గొప్పది. అదేంటంటే ఇది యేసు ప్రభుకు పెళ్లి కుమార్తె సంఘమైన మనకు సంబంధించింది. కనుక మనం యేసయ్యలాగా మార్చబడదాం, యేసయ్య అడుగుజాలు నడుద్దాం. మన యేసయ్య అతి త్వరలో మధ్యాకాశాలకు రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడే సంఘంగా ఉండి మధ్యాకాశంలో ప్రభుతో ఉందాం. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, మీ ఘనమైన నామను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయనా మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. ప్రతి ఒక్కరి వినికిడిలో దీవించండి. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో.